ప్రపంచ యాత్రికుడు ఆటగాడు తనలో మీకు ఏం బాగా ఇష్టం? తన వాయిస్ ఇష్టమా లేకుంటే తన స్టైల్ ఇష్టమా? సో మీకు బ్రదర్ లాంటి వాడు ఇప్పుడు. సో నిజంగా తన అంటే నీకు ఏమి ఇష్టం? తన క్యారెక్టరైజేషన్ నీకు ఏదంటే ఇష్టం?
నాకు నా అన్వేషణ నచ్చింది ఏంటంటే వాడు నిజాయితీ మాట్లాడతాడు, నమ్మకంగా ఏది ఉన్నా ఫేస్ టాక్ మాట్లాడతాడు. వేరే వాళ్ళని తిట్టినందుకు దానికోసం నాకు నచ్చదు. తను ఏదున్నా ఓపెన్ గా, అంటే ఆయన ఉన్నది మోసం చేసే వాళ్ళ గురించి చెప్తాడు, అది ఒక్కటి నాకు నచ్చదు. ఆయన గొంతు ఒకటి బాగా నచ్చుతుంది. ఎవరెవరు మోసం చేస్తారో అలాంటి వాళ్ళు బయట పెట్టడం ఒకటి, ఆయన గొంతు ఆయన నిజాయితీగా ఉంటాడు, దొంగతనం చేయడు. ఆయనలో నాకు అది నచ్చుతుంది. ఒక పాపం సొమ్ము ఎప్పుడు తిని మనం బాగుపడొద్దు, మన సొమ్ము మనం తినాలని చెప్తాడు, అది నచ్చింది నాకు ఆయనలో. సేమ్ నా క్వాలిటీ ఆయనకుంది, ఆయనకున్న క్వాలిటీ నాకుంది.
ఓకే, ఇప్పుడు నా అన్వేషణ అంత గొప్ప చెప్తారు కాబట్టి మీరు నా అన్వేషణ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతున్నారా? అసలు అవుతున్నారా నిజంగా?
అవుతున్నాను నిజంగా.
ఇప్పుడు మీరు నా అన్వేషణ ఒక వీడియో పెట్టాడు అంటే మీ గురించి, ఆ వీడియో మీరు ఫస్ట్ మీరు చూడడానికి ఏమనిపించింది? మీరే డైరెక్ట్ చూసారా, మీకు ఎవరైనా షేర్ చేశారా వీడియో?
అమ్మతో చెప్పాలంటే నా అన్వేషణ వీడియో పెట్టిందంటే నేను చూడలేదు ఆయనది.
ఓకే.
ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టాడంటే యూట్యూబ్ లో వచ్చిందంట. వస్తే నాకు చాలా మంది షేర్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో, ఏంద్ర ఎన్ని మెసేజ్లు వస్తున్నాయని చూస్తే మొత్తం నా అన్వేషణ నా ఫోటో పెట్టి ఆయన మాట కింద ఎడిటింగ్, ఆయన కింద నా ఫోటో ఆయన ఎడిటింగ్, అది నాకు పంపిస్తే నేను షాక్ అయినా.
ఓకే.
అసలు ఏంది నా గురించి ఇలా చెప్పాడు ఉన్నది, నేను బెట్టింగ్ అప్పులు చేయలేదు కాబట్టి నిజాయితీ అంటే వాడు, నేను షాక్ అయినా. వీడు నా ఇంట్లో పెట్టుకుని నేను చాలా సంతోషపడ్డా. నిజంగా అన్న నీ వల్ల నాకు పబ్లిక్ చాలా మంది బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కూడా మంచిగా నెగిటివ్గా మాట్లాడతా. నేను ఉన్నది చేసిందే కాబట్టి నమ్మారు కాబట్టి నమ్మారు ప్రజలు అనుకున్నా. ఆ వీడియో వల్ల నేను అయితే చాలా సంతోషపడ్డా. నాకేంటంటే నాకు ఒకరు డబ్బులు ఇవ్వమని అనుకోలేదు, లేకపోతే నాకు ఏమైనా ఇప్పియండి, అంటే నాకు ఏమైనా పోషించండి, నాకు ఒక నెలకు బియ్యం సంచి చేయండి, నా కరెంట్ బిల్లు కట్టండి, నా రెంట్ కట్టమని ఇవ్వని అనుకోలేదు.
ఓకే.
నా నేనే కట్టుకుంటే నా సొంతంగా నేను బతుకుతున్నా. కానీ అప్పుడు అయితే హ్యాపీగా ఉంది నాకైతే. ఇప్పుడు
బాలుగారు మెయిన్గా చెప్పాలంటే నా అన్వేషణ మాట్లాడితే మేము విన్నాము, నువ్వు మాట్లాడి తన గురించి మాట్లాడి విన్నాము. ఒక్కసారి లైవ్ లో ప్రజలు కోరుకుంటారు, మీరు నా అన్వేషణతో వీడియో కాల్ కానీ ఫోన్ కాల్ కానీ మాట్లాడే ప్రయత్నం చేస్తారా?
నేనైతే ఇప్పుడు నా అన్వేషణ కాల్ చేస్తా క్యాజువల్ గా, ఫోన్ చేస్తే మాట్లాడతా, ఫోన్ చేయండి అయితే నేను మాట్లాడతా.
ఓకే.
కానీ మళ్ళీ నేను ఇంటర్వ్యూలో నేను చెప్తే కట్ చేస్తాడు.
ఓకే, నార్మల్గా అన్న బాగున్నారు అన్న, thank you అన్న, గుర్తొచ్చారు అన్న, నార్మల్గా మాట్లాడండి.
నా షూర్ కంపల్సరీ మాట్లాడతా.
ఓకే, ఒకసారి కాల్ చేయండి.
అక్కడ నా ఫోన్ ఇవ్వండి,
లేపుతారని అనుకుంటున్నాను కాల్.
లేపితే అదృష్టంగా నేను మాట్లాడతా, నేను లేపకుంటే నేను ఏం చేయలేను.
ఓకే.
అదే ఆయన పర్సనల్.
ఓకే, రీసెంట్ ఎప్పుడన్నా ఈ మధ్య?
రోజు వాయిస్ ఇక్కడ పెడతాడు, గుడ్ మార్నింగ్ తమ్ముడు ఏం చేస్తున్నా ఎక్కడున్నా అంటాడు, నాకు మెసేజ్ చేస్తుంటాడు వాట్సాప్ లో.
ఓకే ఓకే ఓకే. సో ఇదే అండి ఎక్స్క్లూజివ్ గా ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ ఆటగాడితో uppal balu లైవ్ కాల్ మన LG TV ప్రసారంలో ఈ రోజు లైవ్ కాల్ మాట్లాడతాం. సో చూద్దాం వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ ఎలా ఉందో మనం మాట్లాడదాం, చూద్దాం.
ఈ యుద్ధాలు అన్నీ అయిపోతాయి కదా మొత్తం, అప్పుడు ఖాళీగా అడుగు దింగుతూ ఉంటాను. నువ్వు పెట్టిన ప్రతిదానికి రిప్లై ఇస్తాను.
ఆయన బిజీ ఉంటే అలా వయసు. అన్న నమస్తే అన్న, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు అన్న? వాట్సాప్ కాల్ ఎప్పుడు పెడతాడు వయసు ఇక్కడ నాకు.
Okay okay
ఆయన పెట్టే ప్రతి ఒక్కటి ఏందన్న ఫోన్ ఎత్తట్లేదు, లిఫ్ట్ నాకు.
అలా కాదు, నాకు తిండి తినడానికి టైం లేదు, నిద్రపోవడానికి టైం లేదు. కళ్ళు అంత అనారోగ్యం పాలైపోయి ఉన్నా. నేను ఒక్కనే కదా అంతమందితో ఫైటింగ్ చేస్తాను.
ఓకే, నా అన్వేషణ వాయిస్ అదే. ఓకే, నెక్స్ట్ ఇంకా
అంతే, నాకు టైం లేదు.
ఒకసారి కెమెరా చూపించండి. అంటే మీరు నా అన్వేషణ కాదు మాకు తెలియాలి కదా, ఎందుకంటే మొన్న బషీర్ మాస్టర్ సాయిపల్లవితో మాట్లాడినట్టుగా.
అలా కాదు, నాకు తిండి తినడానికి టైం లేదు, నిద్రపోవడానికి టైం లేదు. కళ్ళు అంత అనారోగ్యం పాలైపోయి ఉన్నా. నేను ఒక్కనే కదా అంతమందితో ఫైటింగ్ చేస్తాను.
ఓకే, సో వీడియో కాల్ ఏమైనా ట్రై చేస్తారా బాలు గారు?
వీడియో కాల్ కాదు, నార్మల్ కాల్ చేస్తున్నాను. నేను నార్మల్ కాల్ చేస్తాను, మీరేం మాట్లాడు. కట్ చేస్తున్నా, అన్న బిజీ ఉన్నట్టుండు.
ఓకే
బిజీ ఉన్నట్లున్నాడు, ఫోన్ కట్ చేశాడు.
ఓకే, సో ఇది మీరైతే నా అన్వేషణతో ఇంకా చాటింగ్ లో ఉందన్నమాట మీతో. మీరు ఇంకా కూడా పర్సనల్ గా మాట్లాడుకుంటున్నారు. నీ కోసం నీ వెల్ఫేర్ కోసం ఇంకా ఆలోచిస్తున్నా అంటావు నా అన్వేషణ.
అలా అని కాదు, నా నిజం చెప్పాలంటే నా దృష్టిలో దేవుడే. ఎందుకంటే నీ చేతి చెప్పాలంటే ఆయన నాకు ఫోన్ ఇచ్చాడు. నేను బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ వస్తే కూడా నేను చేయలేదు. నేను బెట్టింగ్ యాప్లో ఒకవేళ ప్రమోషన్ చేస్తే ఈరోజు 3 కోట్లు 4 కోట్లు సంపాదించుకోవాలి. ఇప్పుడు నాకు తినడానికి కానీ మా ఇంట్లో మా ఊర్లో పాత ఇల్లు ఉంది, అది కట్టుకోవాలన్నా మా అన్న పిల్లలు ముగ్గురు చూసుకోవాలన్నా నా ప్రాబ్లమ్స్ నాకు ఉండేవి. నేను ఎప్పుడు 24 గంటలు అదే ఆలోచిస్తాను, నాకు వచ్చే రూపాయలు వాళ్ళకి పంపించాలి, ఏదో చేయాలి, నేను ఉన్న రోజుల్లో నేను అదే ఆలోచిస్తాను. కాబట్టి నా నిజాయితీ నచ్చింది కాబట్టి నాకు ఐఫోన్ ఇప్పించిన అన్న.
సో చూసారు కదండి, నా అన్వేషణతో మాట్లాడాడు, అంటే తన చాటింగ్ వాయిస్ క్లిప్స్ మాట్లాడాడు, కానీ కాల్ అయితే లేపలేదు.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV. Thank you.
Hey guys, please do subscribe LG TV. Have a good day. Thank you.